ఆ మంచి వేస్ట్ ముందు పట్టుకున్నది.
శ్రీ శ్రీ వనంపల్లి సుందరమ్మ తల్లి ఆశీస్సులతో సింగరాయ మల్లికార్జున గారు, సింగరాయ బోస్, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! చివరి సెకండ్ వరకు మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! చివరి సెకండ్ వరకు ఆహా!
సైడ్ దియపా.
ఆ మంచి అది కాదు, ఆ మంచి ఐదు సెకండ్లు ఉందంటే
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వచ్చాయి వచ్చాయి బ్రో, ఉరుకుంది బ్రో.
వెనక ముందు ఎత్తొద్దు.
వచ్చినప్పుడు అది పేపర్ పెట్టుకున్నాడు, దీనికి వచ్చింటాడు.
మరి అది చేసుకో. ఆ మనిషి వీలు కొట్టి టైం అయిపోయింది అన్నప్పుడు అప్పుడు పెట్టు, ఏమి నీదేం పోతుంది మరి.
అదేం పోతుందిలే కానీ మంచి సమయం పూర్తయినప్పుడు పెట్టాలి, నీ దాంట్లో చూసుకుని పెట్టకూడదు. నా చేతికి ఇచ్చినాడు కదా ఇంతకు ముందు మూడు గంటలు నాలుగు గంటలు మొత్తం నాలుగు గంటలు ఒక గంటలో మొత్తం ఆ గెలిచేలా చేసింది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా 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 ఆహా. కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి
బోయ నరసింహులు బ్రో, ఓల్డ్ డిఎస్సి బుల్స్ వచ్చినాయి బ్రో, ఎక్స్ డిఎస్సి బుల్స్ వచ్చాయి.
నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి.
తిక్కోడు పిచ్చోడు అయితే రాలేదు.
శ్రీ భీమలింగప్ప స్వామి ఆశీస్సులతో కంచి భీమలింగప్ప గారు, ఛాయాపురం గ్రామం, మధ్యకరూరు మండలం, అనంతపురం జిల్లా వారు ఆరవ జత వారు బయలుదేరావాలంటే ఆలస్యం చేయరాదు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. చివరి సెకండ్ల వరకు విజయ్ కేకలు. ఆహా!
నా మిమ్మల్ని తీయాలన్నా నువ్వు మిమ్మల్ని మిమ్మల్ని తీయాలా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సింగరయ్య గారి మల్లికార్జున.
గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రాలేదు రాలేదు బ్రో, రాలేదు
ఆహాహాహాహాహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లు రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కంచి భీమలింగప్ప గారు, ఛాయాపురం గ్రామం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలని ఆలస్యం చేయరాదు. ఆహా ఆహా. సమయం మూడు నిమిషాలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకుని పదవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! చలిజరం రావాలా సాయంత్రానికి? ఆహా. పదకొండవ రౌండ్ ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్లో మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఆహా.
రాలేదు బ్రో, గుడేకల్ లైవ్ అయితే రాలేదు,
తీసుకెళ్ళి కేశవ వచ్చినాయి.
అడగకండి. Old ex C ex D S bulls అయితే వచ్చాయి. జొన్నగిరి కేశవ తీసుకుని అయితే వచ్చినాయి.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు. మీ జత ముప్పై సెకండ్లు మూడవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా ఆహా పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై ఎనిమిది దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు, ఇరవై సెకండ్లు ఉన్నది సమయం. పది సెకండ్లు, ఐదు సెకండ్లు పూర్తయినది. శ్రీ భీమాలింగప్ప స్వామి ఆశీస్సులతో కంచి భీమాలింగప్ప గారు ఛాయాపురం వారు వచ్చి గాడి కట్టుకోవాలి, ఆలస్యం చేయకూడదు. త్వరగా గాడి కట్టుకో. శ్రీ వనంపల్లి సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో సింగరయ్య గారి మల్లికార్జున గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత సమయం పది నిమిషాలు పూర్తయ్యేసరికి పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పద్నాలుగవ రౌండ్లు నలభై ఎనిమిది అడుగుల రెండించులండి. అనగా మూడు వేల రెండు వందల తొంభై ఎనిమిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయరాదు. ఆరవ జత వారు బయలుదేరి రావాలా, ఆలస్యం చేయరాదు, రావాలా?